మాత్రం మరణాన్ని విలువగా ఎంచింది. మరణము విలువైంది అని బైబిల్ చెప్పింది. కారణం ఏంటంటే, మరణము దేవుని దగ్గరికి రావటానికి ఒక వాహనం లాంటిది. ఆ వాహనమే లేకపోతే మనం దేవుని దగ్గరికి వెళ్ళలేము. సరే, మరణం ప్రతి వారికి సంభవిస్తుంది. మరణానికి పిండమని, పిల్లవాడని, పెద్దవాడని, పెళ్ళైన వాడని, పెళ్లి కాబోతున్న వాడని, పిల్లలు ఉన్నవాడని, లేకపోతే సమాజంలో పెద్దోడని, ప్రధానమంత్రి అని, రాష్ట్రపతి అని, ఏ భేదము లేకుండా అందరినీ పలకరించేది మరణం. మరణం ఎప్పుడు సంభవిస్తుంది అని మనం ఆలోచన చేస్తే, మానవ ఆయుష్కాలం ఎంత అన్న ప్రశ్న వేస్తే మీలో చాలామంది చాలా సులువుగా జవాబు చెప్తారు. ఎంతండి? నాకు తెలుసు మీరు ఆ మాట చెబుతారని. మానవ ఆయుష్కాలం 70 సంవత్సరంలో, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలని మీరు అంటారు, నాకు తెలుసు. కానీ అది మానవ ఆయుష్కాలం కానే కాదు. ఒకవేళ అది మానవ ఆయుష్కాలం అనుకుంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా 70 సంవత్సరాలు బ్రతికి తీరవలసిందే. చివరికి నాన్నగారు కూడా 70 సంవత్సరాలు బ్రతకవలసిందే. మరి ఎందుకు మనం ఈ మాట మాట్లాడుతున్నాం? ఆ వాక్యం యొక్క వెనుక ఉన్న గాథ ఏంటంటే, ఆ 90వ కీర్తన రాసింది మోషే గారు. ఆ పైన మాటలు రాయబడి ఉంటుంది మోషే గారి ప్రార్థన. ప్రార్థన అంటే మోషే గారు దేవునితో మాట్లాడుతున్నాడు, కానీ దేవుడు మోషేతో మాట్లాడుతున్నా. మోషే గారు దేవునితో మాట్లాడుతున్నప్పుడు మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అని మోషే దేవునితో అన్నాడే కానీ దేవుడు మోషేతో అనలా. ఒకవేళ దేవుడే కనుక మోషేతో అని ఉండుంటే మాటిచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు తప్పే దేవుడు కాదు. ప్రతి ఒక్కరు 70 సంవత్సరాలు బతికి తీరవలసిందే. ఆ మాట దేవుడు అనలేదు, మోషే అన్నాడు. మరి మానవ ఆయుష్కాలం ఎంత ఎంత అని అడిగితే కనుక మన నూతన నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు దానికి చక్కటి క్లారిఫికేషన్ ఇచ్చాడు. అప్పటికే అందరూ తర్జన భర్జన పడుతున్నారు. నువ్వెంతకాలం బ్రతుకుతావు, నేను ఎంతకాలం బ్రతుకుతాను, ఆయుష్కాలం ఎంత అనే తర్జన భర్జన జరుగుతున్న రోజుల్లో పరిశుద్ధాత్మ దేవుడు భూలోకానికి వచ్చి మాట్లాడిన మొట్టమొదటి మాట అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయం 6-5 వచనం రాయబడి ఉంటుంది. కాలములు సమయములు తండ్రి తన స్వాధీనంలో ఉంచుకున్నాడు, వాటిని తెలుసుకునుట నీ పని కాదు. ఎంతకాలం బ్రతుకుతాను ప్రభువా అనేది మనది కాదు, మన చేతిలో లేదు. మన ఆయుష్కాలం ఎంత ప్రభువా, నన్ను ఎప్పుడు పిలుచుకుంటావు, లేకపోతే ఏంటి అనేది మన చేతుల్లో లేదు. పత్రికలకు వచ్చేసరికి మానవ ఆయుష్కాలాల గురించి ఇంకా క్లారిటీగా రాసేశారు. ఏమన్నా రాశారని యాకోబు పత్రికలో, మీరు ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి వారు. ఇప్పుడు చెప్పండి, మన ఆయుష్కాలం ఎంత? మన ఆయుష్కాలము లెక్కించదగినది కాదు. మనం ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి. ఇలాంటి బ్రతుకులో మూడు జీవిత సత్యాలు తెలుసుకుని మనం మరణించాలి. ఏంటి ఆ మూడు జీవితాలు, మూడు జీవిత సత్యాలు? మూడు మాటలు చెప్పి ముగిస్తాను. మొదటిది, మానవుడు తెలుసుకోవాల్సిన మొదటి సత్యం ఏంటంటే లైఫ్ is real, జీవితం వాస్తవం. జీవితం వాస్తవం కాబట్టి దేవుడు ధనవంతుడు లాజరు కథలో ఆ వృత్తాంతంలో ధనవంతుడు బ్రతికాడని రాశాడు, లాజరు కూడా బ్రతికాడని రాశాడు. ధనవంతుడు ఎలా బ్రతికాడో రాశాడు, దరిద్రుడైన లాజరు ఎలా బ్రతికాడో రాశాడు. వాళ్ళిద్దరి జీవితాల గురించి దేవుడు రాశాడంటే జీవితం వాస్తవం. నా దేవుని పిల్లరా, మీరెవరు జీవితం మాయ అనుకోకండి. ఇది మాయ అనుకుని మీరు ఏ పని చేయలేదు, అదే మాయ రోగమో. కానీ ఎవరైనా చనిపోయినప్పుడు ఇలాంటి సందర్భంలో జీవితం మాయ అనుకుంటాం. జీవితం మాయ కాదు, జీవితం వాస్తవం. మనం బ్రతుకుతుంది వాస్తవం, మనము ఈ లోకంలో యాత్ర చేస్తున్నది వాస్తవం, మన పరిపాటు మనం చేస్తున్నది వాస్తవం. మొదటి జీవిత సత్యం లైఫ్ is real. రెండవది మానవుడు తెలుసుకోవాల్సిన రెండవ జీవిత సత్యం ఏంటంటే డెత్ is real, మరణం వాస్తవం. మరణం కూడా వాస్తవమే. ధనవంతుడు చనిపోయాడు, లాజరు చనిపోయాడు, ఇద్దరు చనిపోయారు. మరణానికి ధనవంతుడని భేదం లేదు, దరిద్రుడని భేదం లేదు, ఇద్దరూ చనిపోయారు. అంటే ఎవరైనా చనిపోతారు. కాబట్టి ఈ మరణాన్ని మనం ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. ఎలా మరణించాలంటే ప్రభునందు మృతి నొందిన మృతి మనకు కావాలి. ప్రభునందు మృతి నొందిన మృతి అంటే తెల్ల బట్టలు వేసుకోవడం, బ్యాగ్ పట్టుకోవడం కాదు. ప్రభునందు ఎవరు చనిపోయారు అని మనం లెక్క కట్టుకుంటే ప్రకటన గ్రంథంలో మనం చదువుకునే ఈ మాట, ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు అంటే ప్రభునందు ఉండాలి. ఎవరు ప్రభునందు అంటే మీరు మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 15 వచనం చదువుకుంటే ఎవరు యేసుక్రీస్తు ప్రభును తన రక్షకుడిని అంగీకరిస్తాడో వాడు దేవుని యందు ఉన్నట్టు లెక్క, వాడు దేవుని యందు ఉన్నట్టు లెక్క. ప్రభునందు ఉన్నవాడంటే యేసు అంగీకరించిన వాడు. యేసు అంగీకరించిన వాడు చనిపోతేనే ప్రభునందు ఉన్నట్టు లెక్క. మరణం వాస్తవమైనప్పుడు ప్రభునందు చనిపోతున్నాము లేదో ఆలోచించమని రెండో మాట మీకు తెలియపరుస్తున్నాను. ఇక మూడవది, లైఫ్ is real అయితే, డెత్ is real అయితే, మూడవది the life after death is also real. మరణాంతర జీవితం కూడా వాస్తవమే. దేవుడు ఈ మూడు జీవిత సత్యాలు చెప్పడం కొరకే ధనవంతుడు లాజరు కథలు చెప్పాడు. ధనవంతుడు లాజరు వృత్తాంతంలో లాజరు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. ఇద్దరు చనిపోయిన తర్వాత అసలు జీవితం ప్రారంభమైంది. అసలు జీవితంలో ధనవంతుడేమో నరకంలోకి వెళ్ళిపోయాడు, లాజరేమో అబ్రహాము రొమ్మును అనుకున్నాడు. మరణం తర్వాత జీవితం వాస్తవం విషయాన్ని మనం తెలుసుకోవాలి. చనిపోయిన తర్వాత ఈ జీవితంలో రెండు కీలకమైన మాటలు లేక మూడు కీలకమైన మాటలు ధనవంతుడు మాట్లాడతాడు. మొదటిది, నా యందు కనికరపడి అని పాతాళం నుండి కేకలు వేస్తాడు ధనవంతుడు. బిడ్డలారా, నా యందు కనికరపడి అన్న మాట పాతాళం నుండి వేస్తున్నటువంటి ఆ మాట చెల్లుబడి కాలేదు. కారణం ఏంటంటే నరకము కనికరము దొరికే స్థలము కాదు. నరకములో కనికరం ఉండదు. నరకములో కనికరం దొరికే అవకాశం లేదు. కనికరం దొరుకుతున్న భూలోకంలో ధనవంతుడు కనికరాన్ని పొందుకోలేకపోయాడు. కనికరం దొరికే ఈ భూలోకంలో ధనవంతుడికి కనికరం అర్థం కాల. కనికరం దొరకని నరకానికి వెళ్ళిపోయి అక్కడ కనికరం కోసం కేకలు వేస్తున్నాడు. మీరు ఎవరైనా నా యేసుక్రీస్తు ప్రభువు వారి కనికరాన్ని పొందకుండా ఈ లోకంలో జీవిస్తున్నారేమో, నరకానికి వెళితే ఈ కనికరం నీకు అక్కడ దొరకదు. రెండవ డైలాగ్ ధనవంతుడు వేస్తున్న రెండవ డైలాగ్ ఏంటి తెలుసా? వేలు కొన నీళ్ళలో ముంచి దాహం తీర్చమన్నాడు. నీరు దొరకని స్థలానికి వెళ్ళి నీళ్ళ కోసం కేకలు వేస్తున్నాడు. నీళ్లు దొరకని నరకానికి వెళ్ళి నీళ్ళ కోసం అడుగుతున్నాడు. ఆకలి దప్పు లేని స్థలం అది, అక్కడికి వెళ్ళి నీరు అడుగుతున్నాడు. నీరు భూలోకంలో సమృద్ధిగా ఉండగానే నీటి బాప్తిసం తీసుకోవాల్సిన వయసు స్థితిగతులు నీకుండగానే నీవు నీటి బాప్తిసం తీసుకోగలిగితే ఆ నీటి అవసరం నీకు అక్కడ ఉండదు. ధనవంతుడు తాను మాట్లాడిన రెండవ మాట కూడా ఫెయిల్ అయింది. మొదటి request was declined, at the same time second request was also declined.
రెండవ రిక్వెస్ట్ కూడా డిక్లైన్ చేయబడింది. ఇక మూడవది ఏమంటాడు తెలుసా? లాజర్ని భూలోకానికి పంపమంటాడు, పంపి సువార్త చెప్పమంటాడు. కుదరదు, కుదరదు, అక్కడ నుండి ఇక్కడ రావడానికి వీల్లేదు. ఇక్కడ సువార్త చెప్పడానికి దైవజనులు ఉన్నారు, మోషే వంటి ప్రవక్తలు ఇక్కడ ఉన్నారు. అనగా సువార్త చెప్పడానికి మనుషుల్ని పంపమని అడుగుతున్నాడు. ఈ రిక్వెస్ట్ కూడా దేవుడు డిక్లైన్ చేశాడు.